హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నా స్టైల్లో నేను సాంబార్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందన్నమాట, దానివల్ల సాంబార్ ఇంకా టేస్ట్ వస్తుంది. దానికి ఏమేం కావాలో చూసేద్దాం రండి. సాంబార్కి ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ, క్యారెట్, టొమాటో అండ్ ఆనపకాయ. దాంతోపాటు పప్పు కప్ తీసుకున్నాను. శనగపప్పు ఏమో ఒక గుప్పిడితో తీసుకుంటున్నాను. దీంతోపాటు చింతపండు కూడా 50 గ్రామ్స్ అలా నానబెట్టుకున్నాను. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. సరే, ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా పప్పు ఉడకబెట్టేసుకుందాం. కప్ ఒక గుప్పిడితో అని చెప్పాను కదా, శనగపప్పు ఇవి యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ కడిగేసి పెట్టేసుకుందాం. సో కడిగేసి పెట్టేసుకున్నాను. తర్వాత వాటర్ పోసేద్దాం. ఈ కప్తో 2 కప్స్ వాటర్ పోసేస్తున్నాను. ఇవి 6 మెంబర్స్కి క్వాంటిటీ సరిపోయేంత తీసుకున్నాను. 6 మెంబర్స్ సరిపోతుంది ఇది. కొంతమంది ఏంటంటే పప్పులో వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేసుకుంటారు. నేను అలా కాదు, సపరేట్గా చేసుకుంటాను, తాలింపు పెడతాను. ఫస్ట్ అయితే పప్పు కుక్కర్ పెట్టేసుకుందాం. విజిల్ స్టార్ట్ అయిపోయింది. ఇంకొక 3 అయితే అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. 4 విజిల్స్ అయిపోయాయి ఇప్పుడు. సో పప్పు చల్లారే లోపల మనం తాలింపు పెట్టేసుకుందాం వెజిటబుల్స్ అన్నీ. ఫస్ట్ స్టవ్ వెలిగించేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 to 3 spoons of oil వేసుకున్నాను. ఇది కొంచెం హీట్ ఎక్కాక వెజిటబుల్స్ అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. హీట్ అవుతుంది కదా, ఇందులో రాడిష్ ఉంటే బాగుండేది. రాడిష్ ములక్కాయ మిస్ అయిపోయింది, లేదనమాట నా దగ్గర ఇప్పుడు అవైలబిలిటీలో లేదు. సో అది వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. మా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు వేసేస్తున్నాను, కొంచెం హీట్ అయింది.
ఫస్ట్ కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించేసుకుందాం. అంటే తొందరగా మగ్గిపోతుంది కదా మిగతావన్నీ వేసేస్తే. ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా చేసుకుందాం. ఇదేంటంటే జస్ట్ వెజిటబుల్స్ మట్టుకే వేపుకోవాలి, తర్వాత తాలింపు మళ్ళీ విడిగా పెట్టాలన్నమాట. పోపు పెడతారు కదా ఈ వెజిటబుల్స్ ఉడకబెట్టడానికి. అంటే మనం కుక్కర్లో వేసి పెట్టుకుంటే తొందరగా స్మాష్ అయిపోతాయి కదా, అప్పుడు టేస్ట్ అనిపించింది అనమాట. సో మనం సపరేట్గా చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్, టేస్ట్ వైజ్ ఏంటి పీసెస్ ఏం స్మాష్ అవ్వవు. మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే ఈ ప్రాసెస్లో చేస్తున్నాము. ఇంకేమైనా యాడ్ చేయొచ్చు అనేది మీరు చెప్పండి. కొంచెం ఆనియన్ ఫ్రై అయిన టైంలో వెజిటబుల్స్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చూడండి ఆల్మోస్ట్ ఇలా అయింది. మిగతా అన్నీ వేసేసుకోవచ్చు ఒకసారి. కొంతమందికి ఇవన్నీ ఇష్టం కదా, వెజిటబుల్స్ ఎక్కువ వేసుకుంటారు కదా. సో ఇవన్నీ నేనైతే వేసేసుకుంటాను. టమాటా మిడిల్లో వేద్దాము కొంచెం ఇది వేగిన తర్వాత. నేను కొంచెమే ఆయిల్ వేసాను, సరిపోతుంది, బాయిల్ అయిపోద్ది అనమాట. మళ్ళీ ఎలాగో మనం తాలింపులో వేసుకుంటాం కదా ఆయిల్, తక్కువ క్వాంటిటీలో ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టి కొంచెం మూత పెట్టేసుకుందాం ఒక 2 మినిట్స్. 2 మినిట్స్ అయింది కదా, సో చూసేయండి. ఈ టైంలో మనం కొంచెం సాల్ట్ పసుపు వేసేసుకుందాం. ప్రజెంట్ అయితే నేను ఇంత వేస్తున్నాను, కావాలంటే మధ్యలో మనం యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసాను, 1.5 స్పూన్. సో కొంచెం లైట్గా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు కలిపేసుకుందాం. సో ఇప్పుడు మిక్స్ చేసేసుకుందాం. వేస్తాం కదా, కొంచెం మగ్గ పెడదాం. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అయ్యే వరకు చూద్దాం. సో ఈ టైంలో టొమాటో ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకుందాం.
ఆల్రెడీ చాలా వరకు మగ్గిపోయాయి. కొంచెం టొమాటో కూడా లైట్గా మగ్గిందనుకోండి. ఈ టైంలో పప్పు వేసేసుకోవచ్చు. కూరగాయలు మగ్గుతున్నాయి కదా, ఆ టైంలో పప్పు అయిందో లేదో చూసేద్దాం. పప్పు అయితే అయిపోయింది, విజిల్ కూడా వచ్చేసింది కదా, కొంచెం ఇలా వచ్చింది, బాగా స్మాష్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ రావాలి. జస్ట్ ఇలాగా స్పూన్తో ఇలా అనగానే చూసారా స్మాష్ అయిపోయింది మొత్తం. మనం 4 విజిల్స్ పెట్టాం కదా, చూడండి 4 విజిల్స్ పెట్టినందుకు ఇలా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇదంతా మిక్స్ చేసేసుకుందాం మనం, అందులో యాడ్ చేసేద్దాం పప్పుని. ఆల్రెడీ బాయిల్ అయిపోయింది, మరీ ఎక్కువ బాయిల్ అయినా మొత్తం ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. సో వేసేస్తున్నాను. కొంచెం థిక్ కావాలనుకున్న వాళ్ళు ఈ రకంగా వేసుకోవచ్చు, థిక్ కన్సిస్టెన్సీ. పప్పు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు. సో ఇప్పుడు చింతపండు కలిపేస్తున్నాను. ఇప్పుడు వేసేద్దాము. ఫస్ట్ చూసారా ఎలా ఉందో పప్పు. ఈ టైంలో మనం చింతపండు గుజ్జు వేసేసుకుందాం. ఈ చింతపండు కూడా మీరు తినే పులుపు బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. నాకు ఇంత పడుతుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ యాడ్ చేశాను. కొంచెం మన క్వాంటిటీ ఎక్కువ కావాలి కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మా ఇంట్లో లూజ్ కన్సిస్టెన్సీ ఇష్టపడతారు, సో నేను కొంచెం వాటర్ కూడా మిక్స్ చేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. చూసారా పీసెస్ కూడా ఏమంత ఇది అవ్వలేదు. చూసారా, చూడండి ఒకసారి. ఈ టైంలో మనం కరివేపాకు యాడ్ చేసేసుకుందాం. నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను ముందుగానే. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా మరిగితే చాలా బాగుంటుంది. సాంబార్ బాగా ఎంత మరిగితే అంత టేస్ట్గా ఉంటుంది, మరగనివ్వాలి. సో లైట్గా కారం వేసుకుందాము. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు స్పైస్ ఎక్కువ తినలేరు కదా, సో వాళ్ళ దృష్టిలో పెట్టుకొని మేము లైట్గా వేసాము కొంచెం కలర్ కోసం.
చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇంకా కొంచెం కారం తినేవాళ్ళైతే లైట్గా ఇంకొంచెం వేసుకోండి, ఇంకొక స్పూను. అయితే పిల్లలు బట్టి మేము తక్కువ వేసుకున్నాము. మరుగుతున్న టైంలోనే తాలింపు పెట్టేసుకుందాం మనం. సాంబార్ మరుగుతున్నాయి కదా, సో స్టవ్ వెలిగించేద్దాం. కొంచెం దానికి కావాల్సినవి ఏంటంటే తాలింపుకి మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు. ఫస్ట్ మెంతులు వేసుకుందాం. మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. టపటప సౌండ్ వస్తుంది కదా, సో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇంకా జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుందాం. చూసారా, వెల్లుల్లిపాయలు వేగుతూ ఉన్నాయి కదా. ఈ టైంలో ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుందాం. ముందే కలర్ చేంజ్ అయిపోతాయని మిడిల్లో యాడ్ చేశాను. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తాలింపు పెట్టుకోవచ్చు. నా ప్రాసెస్ అయితే ఇది. ఇప్పుడు కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది చూడండి. చూసారా, ఘాటుగా వస్తుంది తాలింపు స్మెల్. తాలింపు మళ్ళీ సాంబార్ టేస్ట్ అనేది వస్తుంది ఫైనల్గా. సో హాఫ్ చేసే ముందు కరివేపాకు వేసేద్దాం. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని, అదేంటో కాదండి, ఇంగువనే. ఇంగువ వేయడం వల్ల ఇంకా బాగుంటుంది సాంబారు. సాంబార్ పౌడర్ కూడా అవసరం లేదు, నేనైతే వేసుకోలేదు సాంబార్ పౌడరు. సో మీకు నచ్చితే కనుక సాంబార్ పౌడర్ కూడా వేసేసుకోండి. సరే, డైరెక్ట్గా నేను షిఫ్ట్ చేసేస్తున్నాను. ఆహా, ఏం రుచి అండి బాబు. స్మెల్ అయితే గుమాయించేస్తుంది తాలింపు. ఆహా, ఇప్పుడు కనుక ఆమ్లెట్ వేసుకొని తింటే ఇంకా దాని టేస్ట్ వేరే. రైస్లో వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. లాస్ట్లో చివరిలో కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్క పెట్టేసుకోవడమే. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. నేను త్వరగా వేడివేడి అన్నంలో సాంబార్ వేసుకొని కొంచెం ఆమ్లెట్ వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. అందులో కొంచెం అప్పడాలు అన్నీ మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మీరు కూడా సాంబార్ రెసిపీ ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందనేది. సో నేనైతే ఫాస్ట్గా వెళ్ళిపోయి తినేస్తాను. గుర్తుంది కదా, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.